Guys, hi, welcome to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే please to subscribe my channel. And ఈ రోజు టిప్ వచ్చేసి పేలాలు, మరమరాలు అంటారు కొంతమంది. మరమరాల లడ్డూలు చేస్తా ఉంటారు. చిన్నపిల్లలు అయితే వాటిని చాలా ఇష్టంగా తింటారు, కానీ పెద్దవారు వాటిని ఎక్కువ ప్రిఫర్ చేయరు. కానీ వాటి వల్ల మన బాడీకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అవేంటో చెప్తాను. ఈ కాన్స్టిపేషన్ తో బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి మన తీసుకునే ఫుడ్ లో ఇది ఒక పార్ట్ గా తీసుకున్నట్లయితే వాళ్ళకి ఆ కాన్స్టిపేషన్ బాధ అనేది ఉండదు. ఎందుకంటే దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందంట. ఈ ఫైబర్ అనేది వాటర్ ని, మన బాడీలో ఉన్న వాటర్ ని గ్రాస్ప్ చేసుకొని మనం వెళ్ళే ఆ మోషన్ ని ఫ్రీ అప్ చేస్తాయంట. సో వాళ్ళకి ఎలాంటి కాన్స్టిపేషన్ బాధ ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది మన బీపీ పేషెంట్స్ ఉంటా ఉంటారు. వాళ్ళు కూడా ఇది ఒక పార్ట్ గా తీసుకున్నట్లయితే ఫుడ్ లో ఈ బీపీ అనేది ఎప్పటికీ కంట్రోల్లో ఉంటుందంట. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో బి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ గ్లైసెమిక్ యాసిడ్ కూడా ఉండటం వల్ల ఈ బీపీ అనేది రాకుండా ఉంటుంది. I mean high BP అవ్వదు, లో బీపీ అవ్వదు, బీపీ ఎప్పుడు కంట్రోల్ గా ఉంటుంది. అండ్ దీంట్లో ఐరన్, పొటాషియం, కాల్షియం ఇలాంటివి అనేవి, మ్యాగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. వీటి వల్ల మన బాడీ అనేది ఎప్పుడు కూడా ఎనర్జెటిక్ గా ఉంటుంది, ఎప్పుడు డల్ అవ్వదు. I mean ఎప్పుడు నర్వస్ గా ఫీల్ అవ్వరు అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే దీని మ్యాగ్నీషియం ఉండటం వల్ల మన బ్రెయిన్ కూడా ఎక్కువగా, I mean sharp గా పనిచేస్తుందంట. ఎస్, ఈ బెనిఫిట్స్ అనేవి మనం మరమరాల వల్ల ఉంటుంది. సో ఇప్పటి నుండి అయినా ట్రై.